హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా మా చామంతి పూల మొక్క ఎంత బాగా పూసిందో. ఇది ఒకటే కలర్ ఫ్లవర్ బొకే లాగా ఉంది చామంతి మొక్క కంటే కూడా. అంత అందంగా పూయాలంటే మనము ఈరోజు ఒక పెద్ద చామంతి మొక్క నుండి, లేదు నర్సరీలో తెచ్చుకున్న చామంతి మొక్క నుండి, మనము ఒక మొక్క నుండి ఏ విధంగా propagate చేసుకోవాలి అనే దగ్గర నుంచి పువ్వులు రీప్లాంటింగ్, హార్వెస్ట్ వరకు నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే, లేదు కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇది నా పాత మొక్క అండి. ఇది నేను నేలలో పెట్టుకున్న మొక్క. అయితే నేలలో పెట్టుకున్నా పర్వాలేదు, తర్వాత ఈ పాట్లలో పెట్టుకున్నా పర్వాలేదండి. ఒక మొక్క పెద్దగా అయిన తర్వాత ఆ మొక్కకు సైడ్ నుంచి ఈ విధంగా బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి. మనము చిన్నగా మట్టితో మట్టినంతా తీసేస్తూ ఉంటే మనకు ఈ విధంగా చిన్న చిన్న పిలకల్లాగా మనకు పక్క నుంచి అయితే బ్రాంచెస్ లాగా వస్తాయండి. అవి రూట్స్తో సహా ఉంటాయి కాబట్టి మనం మళ్ళీ రీప్లాంట్ చేసుకుంటే తొందరగా 100% నాటుకోవడానికే ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయండి. చూడండి, నేను ఇన్ని మొక్కలనైతే ఈ ఒక్క మొక్క నుంచి propagate చేసుకుంటూ ఉన్నాను. ఈ పెద్ద మొక్క నుంచి సైడ్కి వచ్చిన బ్రాంచెస్ అన్ని కొంచెం తవ్వుతూ రూట్స్తో సహా నేనైతే కత్తిరించుకుంటున్నానండి. వీటినంతా మళ్ళీ మనము రీప్లాంట్ చేసుకోవాలి. దీనికోసమని సాయిల్ మిక్చర్ని అంత పెద్దగా ఏమొద్దు, వీటిని నాటుకునే వరకు కాబట్టి ఒక సాయిల్, రెడ్ సాయిల్ కొంచెం ఉంటే కోకోపీట్ డస్ట్ కలుపుకోండి, అంతే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న డస్ట్ని ఈ చిన్న చిన్న పార్ట్స్లలో ఫస్ట్ చిన్న పార్ట్ తీసుకోండి. ఈ చిన్న మొక్కలు కాబట్టి చిన్న పార్ట్ తీసుకుంటే మంచిగా వీటిలో నాటుకొని రూట్స్ బాగా స్ప్రెడ్ అయినాక మళ్ళీ మనము రీప్లాంట్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఆవు పేడ, తర్వాత మాగిన పశువుల ఎరువు, లేదా ఏదైనా మెన్యూరు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అట్లాంటివి కలుపుకొని మనం రీప్లాంట్ చేసుకుంటే మొక్క అనేది చాలా బాగా నాటుకుంటుందండి. ఇవి చిన్న మొక్కలే కాబట్టి చిన్న చిన్న పార్ట్స్ తీసుకోండి. సాయిల్ అయితే రెడ్ సాయిల్, డస్ట్, కోకోపీట్ అంత అయితే సరిపోతుంది. ఈ విధంగా నేను ఒక మొక్క నుంచి propagate చేసుకున్న ఈ మొక్కలన్నీ నేను ఈ విధంగా చిన్న చిన్న పాట్లలో అయితే పెట్టుకుంటున్నాను. ఇవి పెట్టుకున్నాక వీటికి వాటర్ ఒకటేసారి వాటర్ ఇచ్చుకొని మనం ఒక 10 to 15 days covered ఏరియాలో నీడ ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే పెట్టుకోవాలండి. ఈ విధంగా నేనైతే అన్ని మొక్కలు నాటుకొని వాటర్ అయితే ఇచ్చుకుంటున్నాను.
కొంచెం ఎక్కువగానే వాటర్ ఇచ్చుకొని ఇంకా మళ్ళీ వాటర్ అయితే ఇవ్వద్దు, ఊరికూరికే ఇప్పుడు ఇచ్చి ఒక వారం రోజుల వరకు నీడలో పెట్టండి వీటిని. అప్పటి వరకు ఇవి బాగా అంటే బాగా నాటుకుంటాయి. ఎందుకంటే రూట్స్తోనే మనం తీసుకున్నాం కాబట్టి మొక్కలు చాలా బాగా నాటుకుంటాయి. ఇక్కడ చూడండి, ఒక 15 to 20 days తర్వాత మొక్కలు ఇంత బాగా నాటుకున్నాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా వచ్చినప్పుడు ఇంకా కొంచెం పెద్ద పెరిగేదాకా ఉంచి అప్పుడు పించింగ్ చేసుకొని మనం ఈ విధంగా రీప్లాంట్ చేసుకోవాలి. అయితే రీప్లాంట్ చేసుకునే వీడియో ఒకటి మిస్ అయింది. ఇంతకుముందు నేను కొన్ని వీడియోస్లో చూపించాను, చామంతి పూల మొక్కలకే ఏ విధంగా రీప్లాంట్ చేసుకోవాలనే వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగానైతే నేను మొక్కలను రీప్లాంట్ చేసుకున్నాను. అవే మొక్కలండి ఇక్కడ రీప్లాంట్ చేసుకున్నది వచ్చేసి కొంచెం కొంచెం మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ మొగ్గలు దశలో మనం ఏదో ఒక fertilizer అనేది ఇచ్చుకోవాలి, అప్పుడు మొగ్గలన్నీ పువ్వుల్లాగా కన్వర్ట్ అవుతాయి. సో మనము మొగ్గ దశలో ఎంత మంచి fertilizer ఇస్తే అంత మంచిదండి, అంత బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫైనల్గా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇంత మంచిగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయినాక నెక్స్ట్ మనం చేయాల్సిన పని వచ్చేసి మనం 15 to 20 days చెట్లపైన ఉంచుకొని ఆ తర్వాత అయితే ఫ్లవర్స్ని ఖచ్చితంగా హార్వెస్ట్ చేయాలండి. అప్పుడే మనకు పక్క నుంచి మళ్ళీ కొమ్మలు అనేది పుట్టుకొస్తూ ఉంటాయి. ఈ విధంగా మేమైతే నెక్స్ట్ ఫ్లవర్ హార్వెస్ట్ని అయితే చేస్తూ ఉన్నాము. మొక్కలు అయితే ఇంత బాగా వస్తాయండి. అయితే ఒక పెద్దగా ఉన్న పాట్లో ఒక్క చామంతి మొక్కనే కాకోకుండా 2-3 పెట్టండి, ఇంత గుబురుగా వస్తాయి. ఒక్కటే పెడితే అంత గుబురుగా అనేది రాదు. ఒక 2-3 పెడితే మొక్క చూడ్డానికి బాగుంటుంది, పువ్వులు కూడా బాగా మంచిగా కనబడుతూ ఉంటాయి. ఈ విధంగా నేనైతే ఫ్లవర్స్ని హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాక ఒక 3-4 టైమ్స్ హార్వెస్ట్ అయిపోయినాక ఫైనల్ స్టేజ్లో ఉండే మొక్క అండి. ఇంకా మొగ్గలు కానీ ఎక్కువ పువ్వులు కానీ ఈ మొక్కకి ఏమీ లేవు. అయితే ఇప్పుడు ఈ మొక్కని ఏం చేయాలి అంటే ఇప్పటి వరకు పూసినప్పుడు సైడ్ నుంచి మంచిగా మొక్క పెరిగింది కాబట్టి మళ్ళీ సైడ్ నుంచి పిలకల్లాగా కొమ్మల్లాగా పుట్టుకొస్తూ ఉంటాయండి. అది టబ్బులో అయినా సరే తర్వాత నేలలో అయినా సరే. ఇప్పుడు మళ్ళీ ఈ మొక్క నుంచి మనము చిన్న మొక్కల్ని propagate చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మళ్ళీ ఈ మొక్కలను అయితే ప్రస్తుతానికి ఇవైతే ఉన్నాయి మా ఇంట్లో. ఇట్లా నేను స్టేజ్ వైజ్ పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి మనకు సంవత్సరం పొడవునా పువ్వులు అయితే వస్తూనే ఉంటాయి. ఒక సమ్మర్ సీజన్లో మట్టికి వదిలేస్తే మిగతా అన్ని సీజన్లలో పువ్వులు అయితే పూస్తూ ఉంటాయండి.
ఈ విధంగా మనం ఎప్పుడు ఒకసారి ఒక చామంతి మొక్కను కొనుక్కొచ్చుకున్నామంటే మళ్ళీ మనము నర్సరీకి అయితే పోవద్దండి. ఆ మొక్క నుంచే మనం ఈ విధంగా ప్రాపగేట్ చేస్తూ మొక్కలను పెంచుకుంటూ ఉండాలి. అప్పుడు మనము ఎక్కువ హార్వెస్ట్ తీసుకోవచ్చు, ఎక్కువ పువ్వులు అయితే వస్తూ ఉంటాయండి. నేనైతే ఒకసారి ఒక చామంతి మొక్క కొనుక్కొచ్చినానంటే మళ్ళీనైతే ఆ కలర్ కోసం అయితే పోనే పోనండి. ఎప్పుడన్నా మనం ఇంటికి వెళితే మొక్కలకు వాటర్ పోయకోకుండా మొక్కలు ఎండిపోతే ఆ సందర్భంలో వదిలేస్తే మిగతా ఏ సందర్భంలో నాకైతే మొక్కలు అంతగా ఎండిపోవు. ఇట్లా నేనైతే మొక్కలన్నీ ప్రాపగేట్ చేసుకుంటూ పెంచుకుంటూ ఉంటాను. ఇదండి ఇవాటి వీడియో. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏదైనా పాయింట్లో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకే అండి, thank you all. ఉంటాను, బాయ్ అండి.